ఓం శాంతి. తమ మనసు బుద్ధిని మస్తకం మధ్యలో ఏకాగ్రం చేయండి. చూడండి, నేను ఆత్మను, జ్యోతి స్వరూపాన్ని, పాయింట్ ఆఫ్ లైట్ అనుభవం చేసుకోండి. నేను ఆత్మను, మస్తిష్కం మధ్యలో ఉన్నాను, మెరిసే నక్షత్రాన్ని. నేను ఆత్మను, స్వరాజ్య అధికారిని. నేను ఆత్మను, ఈ దేహానికి యజమానిని, ఈ దేహాన్ని నడిపించే ఆత్మను. అన్ని కర్మేంద్రియాలకి నేను యజమానిని. నేను ఆత్మను, శక్తిశాలి ఆత్మను, శాంత స్వరూపాత్మను. ఆత్మిక స్వరూపంలో ఏకాగ్రంగా కండి. నా ఆత్మ నుండి తెల్లటి కిరణాలు వెలువడుతున్నాయి మరియు నా యొక్క సంపూర్ణ శరీరంలో వ్యాపిస్తున్నాయి. తల నుండి పాదాల వరకు ఈ యొక్క ప్రకాశం వ్యాపిస్తుంది. నా యొక్క సంపూర్ణ శరీరం ప్రకాశ శరీరంగా మారింది. నేను చాలా శాంతంగా అనుభవం చేసుకుంటున్నాను. మనసు చాలా తేలిగ్గా ఉంది. అనుభవం చేసుకోండి, ఈ యొక్క శరీరం లోపిస్తుంది. కేవలం నేను ఆత్మను మిగిలిపోయాను.
ఇప్పుడు నేను ఆత్మను ఈ శరీరానికి అతి దూరంగా ఆకాశం వైపు వెడుతున్నాను. నేను ఆత్మను అతి దూరంగా వెళుతున్నాను. సూర్య, చంద్ర, నక్షత్ర తారామండలాన్ని దాటి నేను ఆత్మను నా ఇంటికి పరంధామాన్ని చేరుకున్నాను. పరంధామం, శాంతిధామం, ముక్తిధామం. ఇక్కడ నలువైపులా బంగారు ఎరుపు రంగు వ్యాపించి ఉంది. ఈ ఎర్రటి ప్రకాశధామంలో నేను ఆత్మను నా యొక్క నిజ స్వరూపంలో స్థిరమవుతున్నాను. ఇక్కడ నాలాగనే అసంఖ్య ఆత్మలు జ్యోతి స్వరూప రూపంలో తమ తమ స్థానంలో ఉన్నారు. ఇప్పుడు అనుభవం చేసుకోండి, నేను శివబాబాకి అతి సమీపంలో చేరుకున్నాను. నేను ఆత్మను బాబా యొక్క దివ్య స్వరూపాన్ని చూస్తున్నాను. బాబా యొక్క స్వరూపం ఎంత శక్తిశాలిగా ఉంది. బాబా నుండి నలువైపులా జ్వాలా స్వరూప కిరణాలు వ్యాపిస్తున్నాయి. బాబా నుండి దివ్య శక్తుల ప్రకాశం నా ఆత్మలో ఇముడుతూ ఉన్నాయి. బాబా నుండి సర్వశక్తులు నాలో నిండుతూ ఉన్నాయి. నాలో ఒక్కొక్క శక్తి నిండుతూ ఉంది.
ఈ యొక్క శక్తులు నాలో ఇముడుతూ ఇముడుతూ నా యొక్క ఒక్కొక్క జన్మ యొక్క పాపాలన్నీ భస్మమవుతున్నాయి. జన్మ జన్మల పాపాలు, వికారాలు నశిస్తున్నాయి. మరియు నేను ఆత్మను సంపూర్ణంగా పవిత్రంగా తేలిగ్గా అవుతున్నాను. నిరంతరం పరమాత్మ యొక్క దివ్య శక్తుల ప్రకాశం నాలో ఇముడుతూ ఉన్నాయి. ఇదే స్థితిలో స్థిరమవ్వండి. బాబా, నేను బాబా నుండి సంపూర్ణ పవిత్రత కిరణాలు నా ఆత్మలో ఇముడుతూ ఉన్నాయి. బాబా నుండి పవిత్రతా కిరణాలు వెలువడుతూ నా ఆత్మలో ఇముడుతూ ఉన్నాయి, లోతుల్లోకి వెళుతున్నాయి. నేను ఆత్మను సంపూర్ణ పవిత్రంగా అవుతున్నాను. నా యొక్క జన్మ జన్మల వికర్మలు, పాపాలు అన్నీ భస్మమైపోతున్నాయి. నేను ఆత్మను మచ్చలేని వజ్రంగా తయారయ్యాను. బాబా సమానంగా పవిత్రంగా అయ్యాను. పరమాత్మ శక్తులు మరియు పరమాత్మ యొక్క తోడు సదా నా వెంట ఉన్నాయి. ప్రతి క్షణం, ప్రతి సెకండ్ బాబా నా వెంట ఉన్నారు.
నేను ఆత్మను ప్రతి కర్మ చేస్తూ బాబా యొక్క తోడుని అనుభవం చేసుకుంటున్నాను. బాబా నా యొక్క ప్రతి పరిస్థితిలో ప్రతి క్షణం నాకు సహాయం చేస్తూ ఉంటారు. బాబా యొక్క తోడు యొక్క చెయ్యి సదా నా వెంట ఉంటుంది. బాబా యొక్క అపారమైన శక్తులు నాలో ఇమిడి ఉన్నాయి. బాబా అంటారు, బిడ్డ నువ్వు చింత చెయ్యకు, నేను కూర్చున్నాను. కేవలం నువ్వు నన్ను స్మృతి చెయ్యి, అప్పుడు నీ జీవితం యొక్క అన్ని సమస్యలు సమాప్తమైపోతూ ఉంటాయి మరియు నీ జీవితం సుఖమయ జీవితంగా తయారవుతుంది. ఇప్పుడు ఒక నిమిషం బాబా యొక్క స్వరూపంపై ఏకాగ్రం చేయండి. పరమాత్మ యొక్క ప్రేమ మరియు శక్తులను తమలో ఇముడుతూ ఉన్నట్టు స్థిరమవ్వండి. అనుభవం చేసుకోండి. నా బాబా నా సాథి, నేను పరమాత్మ సంతానాన్ని. బాబాతో కంబైండ్ అవ్వండి. నా బాబా మరియు నేను ఆత్మను నిరంతరం పరమాత్మ యొక్క దివ్య శక్తులు నాలో ఇముడుతూ ఉన్నాయి. నేను ఆత్మను పరమాత్మ శక్తులతో నిండుగా అయ్యాను. ఇప్పుడు నా నుండి ఈ యొక్క శక్తుల ప్రకాశం నా నుండి కింద సర్వ ఆత్మలకి వెళ్తున్నాయి. 800 కోట్ల ఆత్మలకి మరియు పంచతత్వాలకు.
ఆకాశం, భూమి, వాయు, నీరు, అగ్ని, మొత్తం పంచతత్వాలకి ఈ శక్తి కిరణాలు లభిస్తున్నాయి. పరమాత్మ యొక్క పవిత్రతను పొంది సంపూర్ణ పవిత్రంగా అవుతున్నాయి. ఈ ప్రపంచంలోని సర్వాత్మలు పరమాత్మ యొక్క దివ్య శక్తులని అనుభవం చేసుకుంటున్నారు. ఈ పవిత్రత కిరణాల ద్వారా ఈ ప్రపంచంలోని సర్వాత్మలు సుఖశాంతిని అనుభవం చేసుకుంటున్నారు. విశ్వంలోని సర్వాత్మల యొక్క అపవిత్రత సమాప్తమవుతుంది. సంపూర్ణ స్వచ్ఛంగా అవుతున్నారు. బాబా యొక్క సంపూర్ణ పవిత్రత కిరణాలు నా నుండి సంపూర్ణ విశ్వంలో వ్యాపిస్తున్నాయి. సర్వాత్మలకి, పంచతత్వాలకి, జీవ జంతువులకి అన్నిటికీ వెళ్తున్నాయి, నలువైపులా వ్యాపిస్తున్నాయి. పంచతత్వాలు, సర్వాత్మలు, జీవ జంతువులు, పశువులు, పక్షులు అన్నీ పవిత్రంగా అవుతున్నాయి. నేను ఆత్మను పరమాత్మ యొక్క పవిత్రతా ప్రకాశాన్ని నలువైపులా వ్యాపింపచేస్తూ ఇప్పుడు కింది వైపుకి వస్తున్నాను. ఇప్పుడు నా యొక్క స్థూల శరీరంలో ప్రవేశించాను.
ఇప్పుడు ఈ స్థూల శరీరంలో ప్రవేశించాను. ఈ స్థూల శరీరంలో స్థిరమైనట్టు అనుభవం చేసుకోండి. మరియు తమ మనసు బుద్ధిని పరంధామంలో పరమాత్మ శివబాబా పైన ఏకాగ్రం చేయండి. శివబాబా జ్ఞాన సాగరుడు, గుణాల సాగరుడు, శాంతి సాగరుడు, సర్వశక్తివంతుడు. శివబాబా నుండి రంగురంగుల కిరణాలు వెలువడుతూ కింద నా ఆత్మలో ఇముడుతూ ఉన్నాయి. ఈ యొక్క కిరణాలు నాలో ఇముడుతూ నేను ఆత్మను ఈ గుణాలు శక్తులతో సంపన్నంగా అవుతున్నాను. నేను ఆత్మను తండ్రి సమానంగా అయ్యాను. నేను ఆత్మను సంపూర్ణ తండ్రి సమానంగా కాంతివంతంగా మెరుస్తూ ఉన్నాను. బాబా అంటున్నారు, బిడ్డ, నేను ఎలా ఈ యొక్క పరంధామంలో మెరుస్తూ ఉన్నాను, అలాగే నువ్వు ఈ యొక్క ప్రపంచంలో మెరుస్తూ ఉండు. బాబా యొక్క అపారమైన శక్తులు, ప్రేమ, పవిత్రత నా ఆత్మకు లభించాయి. ఓం శాంతి.